అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంట.
అంటే మరి మహిళలకు ఎప్పుడు అవకాశం రాలేదు ఎమ్మిగనూరు నియోజకవర్గానికి. అటువంటిది ఈనాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మహిళలకు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా మీరంతా మహిళలు ఏకదాటిగా మీరంతా కూడా మరి బుట్టా రేణుకమ్మకి మరి ఓట్లేసి, అదే మాదిరిగా ఎంపీ అభ్యర్థి వాల్మీకి సమాజానికి చెందినటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారికి రెండు ఫ్యాన్ గుర్తుపైన మీరంతా ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి. జై.
Municipal corporation chairman doctor Raghu గారికి, టౌన్ బ్యాంక్ చైర్మన్ రాజు గారికి, మరి ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ కేశవరెడ్డి గారికి, ఇరవై మూడవ కౌన్సిలర్ చంద్రమోహన్ రెడ్డి గారికి, ఇరవై నాలుగవ వార్డు రామాంజనేయులమ్మ గారికి, ఇరవై ఐదవ వార్డు సరోజమ్మ సరోజమ్మ గారికి, మరి అలాగే వార్డు ఇన్ఛార్జీలకు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వార్డు మహిళల అందరికీ కూడా నా మనస్ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మహిళలకు ఇచ్చిన స్వేచ్ఛ, మహిళలకు ఇచ్చిన ఆర్థిక బలోపేతం, మన జగనన్న మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యత, గౌరవం ఈ రోజు మనం అందరం కూడా చాలా చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా మహిళలకు ఇటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఈ రోజు ప్రతి సంక్షేమ పథకం మహిళ అకౌంట్లోనే వస్తుంది. మహిళలకి ఆ ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారు అని అంటే జగనన్నకు మహిళల పైన ఉన్న గౌరవం, నమ్మకం. ఏదైనా సరే డబ్బుని ఆదా చేసుకొని కుటుంబాన్ని చక్కదిద్దుకొని కుటుంబాన్ని బాగా చూసుకోగలుగుతారు మహిళలైతేనే అని మహిళల అకౌంట్లోని ఈ ఆర్థిక సహాయం మొత్తం సంక్షేమ పథకాలన్నీ కూడా మీ కుటుంబాలకే మీ పేర్ల మీద ఇస్తున్నారు. ఎందుకంటే మహిళకి ఆలోచన, ఓర్పు, సహనము ఇవన్నీ కూడా దేవుడిచ్చిన వరం. మన ఇంట్లో ఏదన్నా సమస్య వస్తే ఒక మహిళగా మన ఆ సమస్యను అందరికంటే మంచిగా తీర్చిదిద్దగలుగుతామని జగనన్న మన పైన పెట్టుకున్న నమ్మకం. ఈ రోజు మీరందరూ కూడా అన్నకి నమ్మకం కూడా మహిళలందరూ కూడా అన్నకు అండగా ఉంటారని ఆయన ఆశిస్తున్నారు. మనమందరం కూడా ఈ ఐదు సంవత్సరాలు కాపీ కొట్టడం కూడా అందరికీ సమానంగా కూడా న్యాయం చేయడు. ఏదో అరా కొరా చేసేసి చేసేసానని చెప్పుకుంటాడు. మళ్ళీ ఏమన్నా అంటే పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ. మరి ఈ రోజు వాళ్ళు ఏం చేశారు? మళ్ళీ అబద్ధపు హామీలు తీసుకొని మన ముందుకు వస్తున్నారు. ఈ రోజు ఫ్రీ బస్ అంటున్నాడు, ఫ్రీగా ఏదో ఇస్తా అంటున్నాడు, ఫ్రీగా ఇంకా ఏదో ఇస్తా అంటున్నాడు, మహిళలకు ఇది ఇస్తా అంటున్నాడు, అది ఇస్తా అంటున్నాడు. ఇస్తారని మీకు నమ్మకం ఉందా? లేదు. అసలు ఆయనకే నమ్మకం లేదు. ఎందుకంటే ఆయనకు బాగా తెలుసు రాష్ట్రంలో అన్ని డబ్బులు లేవని. అన్ని డబ్బులు లేవు, మీరు ఎలా ఇస్తారు అని మనం అడిగితే సంపాదించి ఇస్తాడట. సంపాదన ఎక్కడి నుంచి తెస్తాడు? ఏదైనా ఒక ఇండస్ట్రీ రావాలంటే ఒక పది సంవత్సరాలు పడుతుంది దాని నుంచి ఆదాయం రావాలంటే. అంతవరకు ఏం చేస్తాడు? ఏమి చేయడు. అమరావతి అని ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్లి అమరావతిలో వేసి కూర్చుంటాడు. అక్కడ అటు అమరావతి డెవలప్ కాదు, ఇటు మన గ్రామాలు డెవలప్ కావు. అందుకనే ఈ రోజు మనమందరం కూడా మాట మీద నిలబడే వ్యక్తికి, మాట ఆలోచించుకుని ఇచ్చిన తరువాత చేసే వ్యక్తికి జగనన్న ఒకటే అంటాడు, చెయ్యగలిగేదే చెబుతాను, చెప్పానంటే చేసి చూపిస్తాను అని. సో ఈరోజు జగనన్న అంటేనే ఒక నమ్మకం, జగనన్న అంటేనే ఒక విశ్వాసం. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం మోసపోయామంటే మనకి ఉన్న పథకాలు పోతాయి, అన్నీ పోతాయి. ఈరోజు మీ అందరికీ కూడా నేను తెలియచేస్తున్నాను ఏంటంటే, ఈరోజు ఒక మహిళా అభ్యర్థిగా నన్ను ఎమ్మిగనూరు నియోజకవర్గానికి పంపించారు. ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి విలువ ఇస్తూ సామాజిక న్యాయం చేస్తూ ఈ రోజు జగనన్న ఒక మహిళా అభ్యర్థి అయిన నాకు ఎమ్మిగనూరు నియోజకవర్గం టికెట్ ఇవ్వడం జరిగింది. మరి నేను కూడా గతంలో ఎంపీగా చాలా పనులు చేశాను. కర్నూలులోనే ఉండి ఏడు నియోజకవర్గాలకి సేవ చేసుకున్నాను. అలాగే పార్లమెంట్ లో మాట్లాడి, మన సమస్యల గురించి పార్లమెంట్ లో మాట్లాడి ఇక్కడికి డైరెక్ట్ గా మన పార్లమెంట్ నుంచి నిధులను కూడా తెప్పించడం జరిగింది. వికలాంగులకైతేనేమి, చేనేతలకైతే ఏమి, రోడ్లు అయితే ఏంటి, ఇవన్నీ కూడా రైల్వే స్టేషన్స్ అయితే ఏమి, రైల్వే స్టాపేజెస్ అయితే ఇలా అన్ని పనులు కూడా చేయడం జరిగింది. పాస్పోర్ట్ ఆఫీసు ఇవన్నీ కూడా నేను ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు చేయడం జరిగింది. మరి ఈరోజు ఎమ్మెల్యేగా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇచ్చారు కాబట్టి ఎమ్మిగనూరులో ఉండి ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తూ మన వార్డ్స్ లో ఏమైనా సమస్యలు ఉంటే వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తానని, మరి వార్డు వార్డుకి కూడా తిరిగి ప్రతి సమస్యను కూడా పరిష్కరించి గ్రామాలలో ప్రతి దగ్గర కూడా సమానంగా అందరికీ పనులు అయ్యేలాగా నేను చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి మహిళలందరూ కూడా అవకాశం ఇస్తే మీ ఎమ్మెల్యేగా మీకు సేవ చేసుకునే అవకాశం ఇస్తారని ఆశిస్తూ, ఈ రోజు మీరు మే పదమూడవ తేదీన సోమవారం రోజు మనకు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఆ రోజు రెండు కూడా, ఒకటి ఎంపీ కోసం బివై రామయ్య అన్న కోసం, ఇంకొకటి ఎమ్మెల్యే అయిన నా కోసం, రెండు కూడా రెండు మిషన్లు కూడా మూడో నంబర్ పైన నా పేరు ఫ్యాను గుర్తు ఉంటుందిమ్మా. మూడో నంబర్ పైన బటన్ నొక్కి మమ్మల్ని గెలిపించి జగనన్నను సీఎం గా చేసుకునే విధంగా మీ అందరూ ఆశీర్వదిస్తారని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మరొక్కసారి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.